అది క్రేజ్ అనే దానికంటే ఏంటంటే ఇప్పుడు మార్కెట్ ఉంది కదా వాళ్ళకి, పుష్పకి మార్కెట్ ఉంది, దాన్ని ప్రాపర్గా యూస్ చేసుకుని బిజినెస్గా చేస్తున్నారని నా ఒపీనియన్. ఎలా అయినా ఖచ్చితంగా చూస్తారు అని ఒక, ఎందుకంటే అది బాగున్నా బాగాలేకపోయినా ఫస్ట్ టెన్ డేస్ అనేది బాగా ఆడతాయి, ఖచ్చితంగా టికెట్ అమౌంట్ వాళ్ళకి వచ్చేస్తాయి, దానికోసం చేస్తున్నారేమో నా ఒపీనియన్.
కానీ ఫైవ్ హండ్రెడ్ అనేది ఒక సామాన్యుడు పెట్టగలుగుతారా?
చాలా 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 ఎక్కువ అది. ఒకవేళ పుష్ప బాగా బాగా హిట్ అయినా నేషనల్ అవార్డ్ అయినా కూడా ఫైవ్ హండ్రెడ్ అనేది చాలా ఎక్కువ.
అంటే ఎలాగైనా టూ థౌజండ్
అంటే ఇప్పుడు ఆ ఫైవ్ హండ్రెడ్ అనేది రీచబుల్ పర్సన్స్కి ఓకే. ఇప్పుడు ఒక one one year one week ఒక టూ థౌజండ్ అనేది చాలా మందికి చాలా ఎక్కువ అమౌంట్.
అవును.
కొందరికైతే అది ఈజీ అనిపించవచ్చు, కానీ అందరికైతే కాదు కదా. సో వాళ్ళకి అది చాలా ఇబ్బంది.
సో సో మరి పుష్ప టూ కన్నా గేమ్ చేంజర్ బాగుంటుంది అను అనుకోవచ్చా?
నాకైతే అన్ఫేర్ అని అనిపిస్తుంది. అంటే శంకర్ కొంచెం పర్టికులర్ కదా. ఇప్పుడు నా అందరూ డైరెక్టర్ సినిమాస్ తీస్తారు, కానీ శంకర్ ఏంటంటే కొంచెం పర్టికులర్గా తీస్తారు. ఇప్పుడు ఇండియన్ టూ బాగా హిట్ అవ్వలేదు అంతగా, సో కొంచెం గేమ్ చేంజర్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువే ఉన్నాయి. సో అండ్ ప్లస్ దానికి తోడు చాలా డేస్ నుంచి తీస్తున్నారు షూటింగ్, సో కొంచెం ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి శంకర్ మీద, చూడాలి.
Okay, thank you.
And Allu Arjun గారి గురించి ఏం చెప్తారు మేడం? అంటే పుష్ప నేషనల్ అవార్డు తర్వాత మొదటి సినిమా కదా.
అంటే అల్లు అర్జున్ ఎఫర్ట్కి నేషనల్ అవార్డు అనేది కంపల్సరీ తన ఎఫర్ట్కి పక్కా రీచ్ అయిన ఒక అవార్డు అనమాట నాకు తెలిసినంత వరకు. పుష్ప టూ ఎలా ఉంటుందో నాకు తెలీదు, బట్ పుష్ప అనేది అల్లు అర్జున్ చాలా ఎఫర్ట్ పెట్టారు. ఒక ఈజీ క్యారెక్టర్ అయితే కాదు, అండ్ ఆ టోన్ కానీ ఎవ్రీథింగ్ అది ఈజీ అయితే కాదు. తన ఎఫర్ట్కి తన నేషనల్ అవార్డు అనేది కంపల్సరీ రీచబుల్, తన ఎఫర్ట్కి తనకి తగ్గిందని చెప్పుకోవచ్చు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నారా, మీరు ఫైర్ అనుకుంటున్నారా, ఏమనుకుంటారు మీరు?
అంటే ఒక్కొక్క పర్స్పెక్టివ్. నాకైతే పుష్ప ఓకే అనిపించింది, అంత మాస్కి మనకి సెట్ అవ్వాలి అంతే.
Okay madam, thank.